Rajamouli రూపొందించిన బాహుబలి the conclusion Indian సినిమాలలోకెల్లా అగ్రభాగాన నిలిచింది. అటు మేకింగ్ పరంగాను ఇటు వసూళ్ల పరంగాను సరికొత్త రికార్డులకు వేదికగా తయారైంది. ఇప్పటికే సినీ ప్రేక్షకులు ఎక్కువ మంది ఈ సినిమాను థియేటర్లలో చూసేశారు. చూడని వారు చూడటానికి రెడీ అవుతున్నారు కూడా. ఇంతలా హిట్ అయిన ఈ సినిమాలో ఓ చిన్న కొరత వచ్చిందని కొంతమంది నెటిజన్లు కామెంట్స్ పోస్ట్ చేస్తున్నారు. వారికి ఈ 3 గంటల సినిమాలో ఎక్కడ వెలితి కనిపించిందో ఒకసారి చూద్దాం. ఈ సినిమాలో Rana ప్రతినాయకుడి పాత్రను పోషించాడు. విమర్శకుల మన్ననలను కూడా పొందాడు. ఈ భల్లాలదేవ పాత్రకు సినిమాలో ఎక్కడా పెళ్ళవడం వంటి సన్నివేశాలు చూపలేదని, ఏ ఒక్క సీన్లో కూడా ఈమె భల్లాలదేవ భార్య అని చెప్పించలేదని, కానీ భల్లాలదేవ కొడుకును చూపించారని, ఈ కొడుకు పాత్రలో Adivi Sesh కనిపించాడని, మరి అతని తల్లి ఎవరనే విషయం ఎందుకు చూపించలేకపోయాడు దర్శకుడు రాజమౌళి అని పోస్టింగులు విచ్చలవిడిగా పెడుతున్నారు. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేక కావాలని దర్శకుడు పబ్లిసిటీని క్రియేట్ చేయడానికి ఇలాంటివి చేశాడా అని పక్కన పెడితే, రాజమౌళి వంటి దిగ్గజం అందించిన సినిమాలోనూ ఈ విధంగా జరిగిందేంటబ్బా అని అంటున్నాయి సినీ వర్గాలు. ఇంకేమైనా లోపాలున్నాయేమోనని వెతుకులాటలో ఉన్నారు మన నెటిజన్లు. ఈ పాత్ర గురించి డీప్ గా మన జక్కన్న తప్ప మరెవరు చెప్పగలరు చెప్పండి.